ఇలాగేనంట లోకంలో ఆనందం కావాలి, ఆనందం కావాలి, ఆనందం కావాలని అందరూ ఒక చోటకు వెళ్ళి, సర్కస్కి వెళ్ళి అక్కడ ఒక వ్యక్తి వింత వింత చేష్టలు చేసి వింత వింతగా అందరినీ నవ్విస్తున్నాడంట. అందరినీ నవ్విస్తున్నాడు. అనేక మంది జనం విపరీతంగా వెళ్తున్నారు. మీరు వినే ఉండొచ్చు ఈ మాట. అనేక మంది విపరీతంగా జనం వెళ్తున్నారంట. ఎక్కడికి వెళ్ళాలి? పలానా సర్కస్లో పలానా వ్యక్తి, పలానా వేషం వేసుకున్న వ్యక్తి అసలు ఎంత నవ్విస్తున్నాడండి, మా బాధలన్నీ మర్చిపోతున్నాం, మా కష్టాలన్నీ మర్చిపోతున్నాం, మాకున్నటువంటి శ్రమలన్నీ మర్చిపోతున్నాం అని అనుకొని అందరూ ఆ ఉన్నటువంటి ఒక గంట 2 గంటలు ఆ షోకు వెళ్ళి కాసేపు వచ్చేస్తున్నారు. అయితే ఆ వ్యక్తి ఒక రోజున ఒక డాక్టర్ గారి దగ్గరికి వచ్చాడంట. అయ్యా, నాకు ఆనందం అనేది కలగట్లేదు, నాకు ఏ రకమైనటువంటి నెమ్మది కూడా అనిపించట్లేదు, సంతోషం అని అనిపించట్లేదు అని అంటే డాక్టర్ గారు ఒక మాట అన్నాడంట. అయ్యా ఇదిగో, నీకు ఆనందం కావాలి, సంతోషం కావాలంటున్నావు కదా, దానికి మందులేమి లేవు నా దగ్గర, కానీ ఒక మాట చెప్తాను విను. ఫలానా సర్కస్లో ఫలానా వేషంలో ఉన్న ఫలానా వ్యక్తి, అతని దగ్గరికి వెళ్ళి నువ్వు చూడు, అసలు నీ బాధలన్నీ పోతాయి అని ఆ మాట చెప్పగానే ఎదురుగా కూర్చున్న వ్యక్తి అన్నాడంట, ఆ వ్యక్తిని నేనేనయ్యా, ఉన్న వాళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ సంతోషం కలుగు చేస్తున్నా, వచ్చిన వాళ్ళందరినీ ఆనందింపజేస్తున్నా, కానీ నాకు ఆనందం లేకుండా పోయింది. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మన ఆనందం దేనిలో? లోకంలో కనబడుతున్న సంబరాల్లోనా? లోకంలో కనబడుతున్నటువంటి సంతోషాల్లోనా? దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆనందం చేత మనం నింపబడుదుముగాక.